హాయ్ హలో నమస్తే అందరికీ. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Guntur Surat Bombay discount store అండి. మనకి ఎక్కడా కూడా బ్రాంచీలు లేవు. ఈ స్టోర్ వచ్చేసరికి మీకు గుంటూరులో ఉంటుంది. అడ్రస్ వచ్చేసరికి ఒకసారి నిదానంగా చెప్తాను, క్లారిటీగా వినండి. గుంటూరు బస్ స్టాండ్ నుంచి విజయవాడ వెళ్ళే రూటు కాకాని రోడ్డు అంటారు. కాకాని రోడ్డు వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్ అంటారు. బట్టల మార్కెట్ ఉంటుంది. వాసవి బట్టల మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అని ఉంటుందండి. ఆ సిటీ మార్కెట్ వచ్చేసరికి మనకి వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన స్టోర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో వరుసగా ఫోర్ ఫోర్ షాప్స్ ఉంటాయి మనవి. ఇంకా మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా, అడ్రస్ అర్థం కాకపోయినా పైన హెల్ప్ లైన్ నెంబర్ కనపడతా ఉంటుంది, లేదా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దానికి వాట్సాప్ అని చేయండి, లేదా హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేసి అడ్రస్ కోసం డీటెయిల్స్ కనుక్కోండి. లేదా సింగిల్ సెట్స్, టూ సెట్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. ఈ రోజు చూడబోయే ఐటమ్స్ శారీస్, క్యాటలాగ్ ఐటమ్స్ చూపిస్తాను, టాప్స్ చూపిస్తాను, లో ప్రైస్లో మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాను. వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చాలా మందిని మన వ్యూవర్స్ చాలా మంది మనల్ని అడిగింది ఏంటంటే అప్డేట్ డోలాలో మీరు మంచి మంచి ఐటమ్స్ మన దగ్గర కొన్న రీసెలర్స్ వాళ్ళకి ఐడియా ఉండిద్ది. కానీ డోలాలో విత్ జెర్రీతో మనం ఓన్లీ నార్మల్ ఐటమ్ అమ్మాం. కానీ ఈ రోజు అప్డేట్ అయిన ఐటమ్ వర్క్ బ్లౌజ్తో అప్డేట్ అయింది. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. ఒకసారి క్యాటలాగ్ చూడండి. ఈ రోజు అన్ని కూడా మీకు క్యాటలాగ్ ఐటమ్స్ చూపిస్తాను. శారీస్ వరకు, టాప్స్ వచ్చేసరికి లో ప్రైస్లో, కొంచెం హై ప్రైస్లో టూ పీసెస్ కూడా చూపిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి విత్ బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది. ఇట్లా మనకి బాక్స్ ప్యాకింగ్తో విత్ క్యాటలాగ్తో వస్తుంది. ఇట్లా చిన్న combo, eight colours, one two three four five eight colours కాంబోతో వస్తుంది. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఐటమ్ ఓపెన్ చేసి మీకు డీటెయిల్గా అన్ని కూడా చూపిస్తాను. మనకి ఇది వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్తో మనకి పళ్ళు పార్టు ట్రజల్స్తో, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్టు ఇదిగోండి. శారీ అంతా కూడా మనకి చిన్న చిన్న గులాబీ పూలతో ఫ్లవర్తో మనకి డీటెయిలింగ్ వస్తుంది. మనకి బోర్డర్ సిల్వర్ జరీతో వస్తుంది. మనకి శారీ అంతా step by step gold వీవింగ్తో step by step zari ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఓవరాల్ జరీ వీవింగ్ డిజైన్ కూడా ఉంటుంది. మనకి ప్రాపర్గా ఎండింగ్ దాకా ఉంటుంది. మీకు ఎండింగ్ కూడా చూపిస్తే ఇదిగో ఎండింగ్ ఎండింగ్ దాకా కూడా మనకి డిజైన్ ఉంటుంది, వీవింగ్ ఉంటుంది, జరీ కూడా ఉంటుంది. ఇందులో వచ్చేసరికి మనం నార్మల్గా జనరల్గా అమ్మింది వచ్చేసరికి ఓన్లీ శారీస్తో పాటు విత్ బ్లౌజ్ నార్మల్ అమ్మాము. కానీ ఇప్పుడు అప్డేట్ అయింది కాబట్టి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అప్డేట్ అయింది. సూపర్గా డిజైన్ చేశాడు. బ్లౌజ్ కూడా ఒకసారి మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉండిద్దో. ఇదిగోండి, మనకి టూ హ్యాండ్స్ కూడా ప్యూర్ మల్టీ థ్రెడ్ వర్క్తో చిన్నగా చాలా స్మాల్ ఫ్లవర్స్ డీటెయిలింగ్గా చేశాడు. సూపర్గా ఉంది ఐటమ్. ఇలాంటి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ కాంబో ఉంటుంది. మీ కలర్ చార్ట్ కూడా ఒకసారి అన్ని కూడా చూపిస్తాను చూడండి. చాలా స్పెషల్ కలర్స్ ఉంటాయి. రెడ్, బ్లూ, బ్లాక్ అట్లా రావు. చాలా స్పెషల్ కలర్స్ వస్తాయి ఇవన్నీ కూడా.
ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి గ్రే కలర్, మంచి light pink colour, snuff colour, మంచి క్లాసీ కలర్స్ వస్తాయి. ఎవరు కూడా ఇలాంటి ఐటమ్ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి మన క్యాటలాగ్ లో వస్తుంది. ప్రైస్ కూడా చాలా లో ప్రైస్. మనం శారీతో పాటు విత్ బ్లౌజ్ లో అమ్మిన ప్రైస్ లోనే మ్యాక్సిమం ఆ ప్రైస్ లో తెప్పించాం. ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్, మూడు వందల డెబ్బై ఐదు రూపాయల్లో క్యాట్లాగ్ ఐటెంలో విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో డోలాలో విత్ జెర్రీ అనమాట. బోర్డర్ కూడా మనకు సిల్వర్ తో వస్తుంది. బోర్డర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీకు ఈ ఐటమ్ సింగిల్ సెట్ కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. ఆన్లైన్ లో మనకి ఓవరాల్ షిప్పింగ్ కాబట్టి ఓవరాల్ ఇండియా షిప్పింగ్ చేసేస్తాము. ఎక్కడికైనా చేస్తాం ఓవరాల్ ఇండియా మన షిప్పింగ్. చిన్న సెట్ అయినా కూడా, టూ సెట్స్ అయినా కూడా, త్రీ సెట్స్ అయినా కూడా మనం బుకింగ్ చేసుకుందాం. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. ఇలా లో ప్రైస్ లో కావాలంటే మీరు విజిట్ చేసిన స్టోర్ ఓన్లీ కేవలం Surat Bombay డిస్కౌంట్ స్టోర్లోనే ఇలాంటి లో ప్రైస్ లో మంచి మంచి ఐటమ్స్ తెప్పించగలిగే స్టోర్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వెంటనే షాప్ విజిట్ చేయండి. ఇంకా మోడల్స్, డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. క్యాటలాగుల్లోని ఇంకా రెండు మూడు ఐటమ్స్, ఇంకా అప్డేట్ ఐటమ్స్ ఉన్నాయి. అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను, చూదురు కానీ. కూడా మీకు చూపించే ఐటమ్ క్యాటలాగ్ ఐటమే. చాలా అంటే చాలా క్లాసీ షోరూమ్ ఐటమ్ లాగా ఉంది. ఒకసారి చూడండి, క్యాటలాగ్ చూడండి ఎంత క్లాసీగా ఉందో. ఫ్లోరల్ డిజైన్స్ తో మంచిగా బిగ్ బార్డర్ తో ఎంత క్లాసీగా ఉందో చూడండి. ఒకసారి మీకు ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు కూడా వావ్ అంటారు. క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ, ప్యూర్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది, స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. రీసెల్లర్స్ కానీ ఇళ్ళకాడ బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ లో ప్రైస్ లో మంచి మంచి ఐటమ్స్ కావాలంటే మీరు విజిట్ చేసిన store Surat Bombay discount store ఎవరు కూడా మర్చిపోవద్దు. మనకి ఎక్కడా బ్రాంచీలు లేవు, కేవలం ఒకటే ఒకటి మనకి shop Surat Bombay discount store గుంటూరులో. చూడండి ఐటమ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ ఎంత బాగుంది చూసారా. పళ్ళు పార్ట్ మనకి స్టెప్ బై స్టెప్ వస్తుంది అనమాట వీవింగ్. ఇది ఒక లైన్ జరీ, ఒక లైన్ వీవింగ్, ఒక లైన్ జరీ, ఒక లైన్ వీవింగ్. సూపర్ గా డీటెయిలింగ్ ఇచ్చాడు. బిగ్ బార్డర్, మనకి బోర్డర్ కూడా జర్రీ కూడా బిగ్ బార్డర్ తో వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ పార్ట్ మీకు ఓవరాల్ శారీ కూడా చూపిస్తాను, బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. సెల్ఫ్ బా బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వేసాడు. సూపర్ గా ఉంది కదా. ఇలాంటి లో ప్రైజ్లో క్యాట్లాగ్ ఐటమ్స్ కానీ daily wear, falls, linings, blouses, inners, మొత్తం పెట్టికోట్స్ ఏది కావాలన్నా కూడా వెంటనే షాప్ విజిట్ చేయండి. అన్నీ కూడా ఒక చోటే మీకు పర్చేజ్ చేయబోతుంది. హ్యాపీగా మొత్తం ఒకే చోట తీసుకొని వెళ్ళొచ్చు. ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్ కాంబో వస్తుంది. మీకు కలర్ కాంబో చూపిస్తాను, సూపర్ గా ఉంటాయి. కలర్ కాంబో ఒకసారి చూడండి. Lemon yellow, blue colour, Rama green, చూసారా ప్యారెట్ గ్రీన్, పింక్, లావెండర్, మంచిగా సూపర్ గా ఉన్నాయి కదా కలర్స్ కూడా. సింగిల్ సెట్ కావాలన్నా కూడా మనం కొరియర్ చేస్తాము. ఎవరు కూడా ఇలాంటి ఆఫర్స్ కానీ ఇలాంటివి కూడా ఏది కూడా మిస్ చేసుకోకుండా మన రీసెల్లర్స్, మన ఛానల్లో ఉన్నోళ్ళు, మన యూట్యూబ్ ఛానల్స్ సబ్స్క్రైబర్స్ కానీ వాట్సాప్లో ఉన్న రీసెల్లర్స్ కానీ వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ సెట్ అన్నా కూడా మనం ఓవరాల్ ఇండియా షిప్పింగ్ చేస్తాం కాబట్టి కొత్తగా ఎవరైనా చూస్తున్నా కూడా వాళ్ళు కూడా వెంటనే బుక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఈ క్యాట్లాగ్ ఐటము ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తుంది కేవలం ఫోర్ వన్ నైన్, నాలుగు వందల పంతొమ్మిది రూపాయల్లో ప్యూర్ వీవింగ్తో డోలాలు, బోర్డర్ కూడా బిగ్ బోర్డర్తో స్టెప్ బై స్టెప్ జరీతో చాలా క్లాసీ ఐటమ్ అనమాట. ఎవరు కూడా ఇలాంటి ఐటమ్ మిస్ చేసుకోవద్దు. మీకు సింగిల్ సెట్ కావాలన్నా కొరియర్ చేసుకోండి. ఇలాంటి మోడల్స్, ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా మీకు కావాలి అంటే మీరు విజిట్ చేయాలన్న store Surat Bombay discount store. తర్వాత వచ్చేసరికి ఇంకా క్యాటలాగ్ ఐటమ్స్ ఉన్నాయి, టాప్స్ ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా మీకు చూపిస్తాను స్టెప్ బై స్టెప్. అవి కూడా ఒకసారి చూసేద్దాము. నెక్స్ట్ ఇంకొక ఐటెంలోకి వెళ్దాము. ఇప్పుడు మనం చూ ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ కూడా ప్యూర్ బెనారసీ జార్జెట్ అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా క్యాటలాగ్ ఐటమ్. ఒకసారి మీ క్యాటలాగ్ చూపిస్తా, క్యాటలాగ్ చూడండి. ఇది కూడా మనకి ఎయిట్ కలర్ కాంబోతో వస్తుంది. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది ఐటమ్. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. మనకు శారీ అంతా కూడా ఓవరాల్గా ఫాయిల్ ప్రింట్తో స్టెప్ బై స్టెప్ కెమికల్ వాష్తో వస్తుంది అనమాట మనకి ఇది. మీకు కలర్ జారడం అట్లా ఏం డౌట్ పెట్టుకోవద్దు. క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి బ్రాండెడ్లో వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్తో ఫ్లవర్స్తో వస్తుంది. బోర్డర్ అంతా కూడా ఒక స్టెప్ పికాక్, ఒక స్టెప్ ఏనుగు, ఒక స్టెప్ పికాక్, ఒక స్టెప్ ఏనుగు అనమాట. సూపర్గా ఉంటుంది ఐటము. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. చూసారా, వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్ క్యాట్లాగ్లో వస్తుంది. మనకి ఎయిట్ కలర్ కాంబోతో వస్తుంది. మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. బ్లౌజ్ పార్ట్ కూడా ఒక్కసారి చూడండి మీరు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి ఫాయిల్తో చిన్న చిన్న స్మాల్ డిజైన్స్తో బాగా ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మనకి ఎంబోజ్ అని ఎక్స్పోజ్ ఎంత బాగా చూడండి, మీకు దగ్గరకు వస్తే అర్థమవుతుంది. మనకి శారీలో క్లాత్లో కూడా మనకి సెల్ఫ్ డిజైన్స్తో ఎక్స్పోజ్ అవుతుంది. సూపర్గా ఉండిద్ది ఐటమ్. ఇలాంటి ప్యూర్ ఐటమ్స్ కూడా ఏదైనా కూడా మీరు తీసుకోవాలనుకుంటే వెంటనే విజిట్ చేసే store Surat Bombay discount store. ఇందులో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. పర్పుల్, మంచి మంచి కలర్స్, అసలు సూపర్గా ఉంటాయి కలర్స్. ప్యూర్ షోరూమ్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్స్ ప్రతిదీ కూడా మీరు కావాలి అనుకుంటే విజిట్ చేయండి స్టోరు. లేదా ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో సింగిల్ సెట్ అయినా కూడా మీరు బుక్ చేసుకునే అవకాశం ఉంది. ఒక సింగిల్ సెట్ చాలన్నా నేను ప్రజెంట్ రీసెల్లర్ని ఒక టూ సెట్స్ నేను ప్రజెంట్ ట్రై చేస్తాను. నేను ట్రై చేసిన తర్వాత మళ్ళీ మీ దగ్గర ప్రీ ఆర్డర్ పెట్టుకుంటాను, లేదా ముందే బుక్ చేసుకుంటా అన్నా కూడా మనం వెంటనే ప్రీ ఆర్డర్ తీసుకుంటాము. మీకు కావాలంటే కనుక అవి హోల్డ్లో పెడతాము. టూ సెట్స్ ట్రై చేస్తాను, వన్ సెట్టే ట్రై చేస్తాను నేను ఫస్ట్ అంట ఒక సెట్టే పంపిస్తాము, ఇబ్బంది ఏమీ లేదు. ఇందాక చెప్పినట్టు మనకి ఆల్ ఓవర్ షిప్పింగ్ ఉంది, ఎక్కడికైనా పంపిస్తాము. ఇలాంటి catalogue items, designer items, daily wear daily wear ఉంటాయి, క్యాటలాగ్స్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, అన్ని కూడా అప్డేట్స్ ఐటమ్స్ ఉంటాయి. మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేస్తే అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్ ఇక్కడే చూసుకోవచ్చు. నేను ఊరక మన వీడియో పర్పస్గా సింగిల్ షట్టరే చూపిస్తున్నాను నేను. మనకి వరుసగా కింద పైన రెండు ఫ్లోర్లో వరుసగా చాలా షాప్స్ ఉంటాయి. అన్నిట్లో కూడా ఫుల్ స్టాక్తో రెడీగా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. మీరు ఎనీ టైం టెన్ థర్టీ తర్వాత మీరు ఎనీ టైం వచ్చినా కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. హ్యాపీగా విజిట్ చేసుకోవచ్చు, హ్యాపీగా పర్చేజ్ మొత్తం ఇక్కడే చేసుకోవచ్చు. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి చాలా లో కాస్ట్లో కంపెనీతో మనకి చాలా ఇదిగా చేసి మనం తెప్పించిన ఐటమ్ ఇది. కేవలం అంటే కేవలం five double nine, four double nine, నాలుగు వందల నలభై తొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ప్యూర్ బెనారసి జార్జెట్లో తెప్పించిన ఐటమ్ అనమాట. ఎవరు కూడా ఇలాంటి ఐటమ్ మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్కి అయితే లాభాలు తెచ్చే ఐటమ్ అనమాట. ఈ డిజైనే కాదు, ఈ మోడల్సే కాదు, ఇంకా చాలా అప్డేట్ మోడల్స్, అప్డేట్ డిజైన్స్ ఉన్నాయి. అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను, చూద్దరు కానీ. డోలాలు చూపించాను, జార్జెట్స్ చూపించాను, బెనారస్ ఐటమ్ చూపించాను కదా. వర్క్ లేకపోతే ఎట్లా ఈ వీడియోలో? వర్క్లో అసలు చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఒకసారి మీకు క్యాటలాగ్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ సీక్వెన్స్ వర్క్తో ఎంత బాగా ఉందంటే మనకు అసలు ఇది ఐటము మీకు ఓపెన్ చేసి చూపిస్తే అర్థమైంది. ఒకసారి మీకు ఓపెన్ చేసి ఐటమ్ చూపిస్తాను. ఇదిగోండి, ఒకసారి ఐటమ్ అంతా చూడండి. ఇంత బాగా గోల్డ్ థ్రెడ్తో పళ్ళు పాటు వచ్చేసరికి మనకి మల్టీ థ్రెడ్తో, మల్టీ కలర్ థ్రెడ్తో కుట్టాడు. శారీ అంతా కూడా ఓవరాల్ వర్క్ ఉంటుంది. మీకు శారీ అంతా కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంకా అందరూ ఇదిగోండి, ఇదిసరికి మనకి పళ్ళు పార్టు, శారీ అంతా కూడా ప్యూర్ వీవితో స్పేస్ సిల్క్లో అనమాట. క్వాలిటీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి శారీలో కూడా మనకి చిన్న చిన్న స్టోన్స్తో వచ్చింది. చూసారా వర్క్ చూసారా ఎంత సీక్వె ఎంత నీట్గా ఉంది ఎంబ్రాయిడరింగ్. శారీ అంతా కూడా ఓవరాల్ మీకు వర్క్ ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ ఇంకా హైలైట్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది బ్లౌజ్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ చూడండి, ఫుల్ వర్క్ అనమాట. హ్యాండ్స్కి అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. విత్ పైన కూడా మనకి చిన్న చిన్న హ్యాండ్స్కి బుటాస్ వస్తాయి. ఇలాంటి క్యాట్లాగ్ ఐటమ్స్ లో ప్రైస్లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన స్టోర్ surat Bombay store అండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మన దగ్గర ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఒక క్యాట్లాగ్ ఐటమ్సే కాదు, డైలీ వేరు, కాటను, ఫ్యాన్సీలు, బెనారస్, వారణాసి ఐటము, కలకత్తా ఐటము, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడే. పై ఫ్లోర్కి వెళ్ళిపోతే మనకి టాప్ సెక్షన్ ఉంటుంది. Tops, leggings, chunnis, two piece sets, co-ord sets, three piece sets, bag items అన్నీ కూడా దొరుకుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదు. మీ పర్చేజ్ అంతా హ్యాపీగా ఇక్కడే అయిపోతుంది. ఇందులో వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ చూపిస్తాను. సూపర్గా ఉంటాయి కలర్స్. డార్క్ షేడ్ వస్తుంది అనమాట, క్లాసీ కలర్స్. ఒకసారి కలర్స్ కూడా చూడండి మీరు ఎంత బాగుంటాయో.
ఇది చిన్న కాంబో, ఇది మనకి సిక్స్ కలర్స్ కాంబోతో వస్తుంది. Pure catalogue item, showroom taste అనమాట. అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్, ఇళ్లల్లో కొంచెం చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇలా చిన్న కాంబో తీసుకోండి, ఒక సెట్ అయినా తీసుకోండి, రెండు సెట్లు అయినా తీసుకోండి. మన హ్యాపీగా మీకు డైరెక్ట్గా ఇంటికి కానీ మీకు దగ్గరలో నియర్ బస్ స్టాండ్కి కానీ మనం పార్సిల్ చేసేస్తాము. ఇదిగోండి క్యాటలాగ్, మనకు బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ప్రజెంట్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో ఉంది, సిక్స్ ట్వంటీ నైన్, ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయల్లో ప్యూర్ స్పేస్ సిల్క్ మీద షోరూమ్ టేస్ట్లో ప్యూర్ సీక్వెన్స్ వర్క్తో with contrast with pure work blouse కూడా ఎంత హెవీగా ఉందో చూశారు కదా. బ్లౌజ్ కూడా మల్టీ థ్రెడ్ అనమాట, మల్టీ మల్టీగా అంత బాగా వేసాడు. ఇది కూడా we weaving కూడా చాలా బాగుంది. మీరు ఎట్లాగైనా వాష్ చేసుకున్నా, ఎలా వాడుకున్నా కస్టమర్ దగ్గర మీకు కంప్లైంట్ ఉండకూడదు. మ్యాక్సిమం మనం ట్రై చేసే ఏంటంటే వ్యూవర్స్తో మనం ఒకటి రెండు సార్లు అడిగే ఏంటంటే, నువ్వు నాకు సరికిస్తున్నావు అన్నా, నాకు కస్టమర్ దగ్గర రిమార్క్ రాకూడదు అని మనం వాళ్ళని అడుగుతాం. మ్యాక్సిమం అదే అడిగేది, నాకు కస్టమర్ దగ్గర రిమార్క్ రాకూడదు, మంచి ఐటమ్ ఇయ్యి, అవసరమైతే రెండు రూపాయలు ఐదు రూపాయలు తీసుకోండి అందుకని చెప్పి వాళ్ళతో పో పోట్లాడి మంచి ఐటమ్ తెప్పిస్తాం. ఎందుకంటే మీరు కస్టమర్కి అమ్మిన తర్వాత మీరు కూడా వాళ్ళ దగ్గర మాట పడకూడదు, ఇలాంటి ఐటమ్ ఇచ్చావింది నువ్వు. మ్యాక్సిమం మీరు కొంచెం అప్పుగా ఎవరన్నా ఊళ్ళల్లో అప్పుకే అమ్ముతారు, మళ్ళీ ఇస్తానులే మళ్ళీ రాసుకో అట్లా అంటారు. మళ్ళీ ఏదైనా చిన్న మిస్టేక్ అయిందనుకోండి వాళ్ళు మళ్ళీ మీకు క్యాష్ ఇవ్వరు. అందుకని ఒకటికి రెండు సార్లు మన వ్యూవర్స్తో పోటీ పడి బతిమిలాడి గొడవ పడి మంచి మంచి ఐటమ్స్ మంచి మంచి ఐటమ్స్లో ప్రైస్లో తెప్పించే స్టోర్ surat Bombay Guntur అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, అన్ని ఐటమ్స్ దొరికే store Guntur Surat Bombay discount store. Next top సెక్షన్కి వెళ్దాం. టాప్ సెక్షన్లో కూడా మంచి మంచి ఐటమ్స్లో ప్రైస్లో cuts, umbrellas, two piece sets, plus sizes, triple X L, four X L అట్లా సైజ్ ఉంటాయి కదా, అవి అన్నీ కూడా అప్డేట్ అయినాయి. అంటే శాంపిల్ వైజ్ నేను చూపిస్తున్నాను, మన వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అన్నీ కూడా నేను ఐటమ్స్ చూపించలేను. మన దగ్గర ఏ టు జెడ్ దొరుకుతాయి. మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేశారనుకోండి అన్ని ఐటమ్స్ ఇక్కడే తీసుకోవచ్చు మీరు. ఏ టు జెడ్ ఇందాక చెప్పినట్టు ఫాల్స్ కాడ నుంచి బెనారస్ ఐటమ్ కాస్ట్లీ దాకా అన్ని దొరికే store Surat Bombay discount store. మీరు గుంటూరు విజిట్ చేస్తే చాలు. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ నెంబర్ ఉంటుంది దానికి వాట్సాప్ చేయండి. లొకేషన్ కోసం అయితే వెంటనే కాల్ చేసి లేదా వాట్సాప్లో లొకేషన్ పెట్టండి, మేము వస్తున్నామండి. టూ సెట్ మీరు షాప్ విజిట్ చేసినా కూడా హ్యాపీగా టూ సెట్స్ త్రీ సెట్స్ అని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కమ్మగా స్టాఫ్ ఉంటారు, అన్నీ కూడా చూపిస్తారు. నీకు టూ సెట్స్ త్రీ సెట్స్ నాకు చాలా అన్నా, నేను హ్యాపీగా ఒక టెన్ థౌసండ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేస్తున్నా, టూ థౌసండ్ స్టార్ట్ చేస్తున్నా, ఒక టూ త్రీ సెట్స్ అన్నా తీసుకెళ్ళచ్చు మన దగ్గర. ఎనీ టైం మీకు మీకోసం సపోర్ట్గా ఉంటాం మేము. నెక్స్ట్ వీడియో సెక్షన్లో వచ్చేసరికి మనకి హ్యాపీగా అన్నీ కూడా రెడీ చేశారు, పైన కూడా వీడియో కూడా రెడీ అయిపోతుందంట. టాప్ సెక్షన్లోకి వెంటనే వెళ్ళిపోదాం, అవి కూడా మీకు అప్డేట్ అన్నీ కూడా చూపిస్తాను. ఈ రోజు వచ్చేసరికి మన అంటే మన సబ్స్క్రైబర్స్ కానీ మన రీసెల్లర్స్ కానీ చాలా మంది కూడా అన్న కొంచెం లో ప్రైస్లో కొంచెం పార్టీ వేర్ లాగా ఉండాలి, చాలా బాగుండాలి, లో ప్రైస్లో ఉండాలి చాలా మంది మనకి వాట్సాప్ చేశారు. ఇదిగోండి, అందుకోసం వాళ్ళ కోసం తెప్పించిన ఐటమ్స్, క్యాట్లాగ్ ఐటమ్స్, ప్రతిదీ కూడా డిజైనర్ పీస్ లాగా ఉంటుంది, డైలీ వేర్ లా కంఫర్ట్ క్లాత్ ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి మీకు ఐటమ్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇది వచ్చేసరికి మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, అంబ్రిల్లా వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, పైన పార్ట్ అంతా కూడా ప్యూర్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మీకు ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఉంటుంది. సేమ్ ప్రైస్ కూడా సేమ్ ప్రైజే ఉంటుంది. ఎక్సెల్ వచ్చేసరికి టూ వన్ నైన్, రెండు వందల పంతొమ్మిది రూపాయలు. డబుల్ ఎక్సెల్ సైజు కూడా మనకి అదే ప్రైస్ పడుతుంది. ఎయిట్ ఎయిట్ కలర్స్. ఒకసారి డిజైన్స్ అన్ని కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఫాస్ట్గా. ఎయిట్ ఎయిట్ డిజైన్స్ ఉంటాయి, ఎయిట్ ఎయిట్ కలర్స్ ఉంటాయి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్. కాటన్ ఫ్యాబ్రిక్ లో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అంబరిల్లాల్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ చాలా లో ప్రైస్ లో వచ్చింది మీకు. ప్యూర్ థ్రెడ్ వర్క్ తో, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ తో అంబరిల్లాలు ఈ ప్రైస్ లో అనేది ఏ క్యాట్లాగ్ ఐటమ్ రాదు, వచ్చిన కలర్ కాంబోలో వస్తుంది. కానీ మనకి వచ్చేసరికి eight eight colours, eight designs. ఇది ప్రెజెంట్ మనకి ఆఫర్ ప్రైస్ లో పెట్టాం కాబట్టి ఓన్లీ కేవలం టూ వన్ నైన్, రెండు వందల పంతొమ్మిది రూపాయల్లో ఎక్సెల్ సైజ్ కావాలంటే ఎక్సెల్ సైజ్ ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ కావాలంటే డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంది. ఇది వచ్చేసరికి మనకి క్యాట్లాగ్ లాగా వస్తుంది. Eight eight colours, eight designs. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలాంటి లో ప్రైజెస్ లో ఇంకా మోడల్స్, ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ఐటమ్ కనుక నచ్చితే అన్న ఎక్సెల్ కావాలని చెప్పి వాట్సాప్ లో ఎక్సెల్ అని మెన్షన్ చేసి ఒక సెట్ కావాలంటే ఒక సెట్, టూ సెట్స్ కావాలంటే టూ సెట్స్ మీరు, లేదు ఎక్సెల్ లో ఒక సెట్, డబుల్ ఎక్సెల్ ఒక సెట్ అట్లా తీసుకున్నా కూడా మనం కొరియర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా మనకు షిప్పింగ్ ఉంది. హ్యాపీగా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా షాప్ విజిట్ చేయండి. ఇలాంటి మోడల్స్, ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా అప్డేట్స్ ఉంటాయి. హ్యాపీగా ఇక్కడ మీకు పర్చేజ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉంది, దాంట్లోకి వెళ్దాం. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూడబోయే ఐటమ్ రేయాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, సూపర్ గా ఉంటుంది. ఒకసారి ఐటమ్ చూడండి. ఇది వచ్చేసరికి మనకి డబల్ ఎక్సెల్ స్పెషల్ అనమాట. ఇందులో ఎక్సెల్ అనేది అవైలబిలిటీ లేదు. డబల్ ఎక్సెల్ వాళ్ళు కావాలి అనుకుంటే అన్న నాకు డబల్ ఎక్సెల్ ఈ సెట్స్ కావాలని మీరు వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా షాప్ విజిట్ చేయండి. ఇందులో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ లో డబల్ ఎక్సెల్ సైజ్ లో పైన కూడా మనకి డబల్ పికాక్ తో వర్క్ వస్తుంది. ఫోర్ కూడా ఫోర్ కలర్ చార్ట్ కూడా సూపర్ గా ఉంటాయి. ఇది కలర్ చార్ట్ చూడండి. ఇందులోని ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, నేను ఎక్కువ చూపించలేకపోతున్నాను, వీడియో లెంత్ అయిపోతుందని. ఇది వచ్చేసరికి మనకి ఏనుగు డిజైన్ డబల్ వర్క్ తో ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి డబల్ వర్క్ తో ఏనుగు వస్తుంది, అంబ్రెల్లా కటింగ్ వస్తుంది, three by fourth hands, double X L size అనమాట. డబల్ ఎక్సెల్ సైజ్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. టూ సెట్స్, త్రీ సెట్స్ అయినా కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాము. ఇదిగోండి, ఇందులో ఫోర్ కలర్ చార్ట్ సూపర్ గా ఉంది కదా. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నెమల వర్క్ తో సూపర్ గా ఉంది. ఇదిగోండి, మనకు వచ్చేసరికి టాప్ అంతా కూడా చిన్న స్మాల్ డిజైన్ తో నెమలి వర్క్ తో సీక్వెన్స్ తో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ లో double X L size, party wear లాగా ఉంటుంది. లో ప్రైస్ లోకి వస్తుంది. చాలా అంటే చాలా లో ప్రైస్. ప్రైస్ రివీల్ చేస్తాను, ఒక కలర్ చార్ట్ చూడండి. ఇది కూడా మీకు ఏ సెట్ నచ్చితే ఆ సెట్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. కేవలం ఆఫర్ ప్రైస్ లో ఈ ఐటమ్ మనం ఇస్తున్న మన సబ్స్క్రైబర్స్ కోసం, మన రీసెల్లర్స్ కోసం టూ ట్వంటీ ఫైవ్, రెండు వందల ఇరవై ఐదు రూపాయల్లో డబల్ ఎక్స్ఎల్ సైజులో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ లో మంచి క్లాసీ ఐటమ్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్ ప్రతిదీ కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన స్టోర్ ఒకటే ఒకటి, Surat Bombay Guntur discount store అండి. మనకు ఎక్కడా బ్రాంచ్ లేవు. వెంటనే షాప్ విజిట్ చేయండి. అడ్రస్ కోసం, డీటెయిల్స్ కోసం కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్కి హెల్ప్ చే దాన్ని కాల్ చేయండి, లేదా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఎక్సెల్లో ఉన్నాయి, డబుల్ ఎక్సెల్లో ఉన్నాయి కూడా మీకు అన్ని కూడా స్టెప్ బై స్టెప్ అన్ని చూపిస్తాను. ఇవి కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ అప్డేట్ ఐటమ్ మంచి అప్డేట్ అయింది. ఐటమ్ మటుకు సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా మంది మన రీసెల్లర్స్ అడిగిన ఐటమ్ ఇది. మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజుల్లో అవైలబిలిటీలో ఉంది, డబల్ ఎక్సెల్ సైజుల్లో కూడా అవైలబిలిటీలో ఉంది. ఇందులో బటర్ఫ్లై డిజైన్స్ ఎంత సీక్వెన్స్ బాగా అంటే బాగా ప్యూర్ క్వాలిటీతో కుట్టాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. అంబరిల్లా కటింగ్ లో ఫోర్ కలర్ చార్ట్ తో సింపుల్ కాంబో, ఎక్కువ రావు కలర్స్, ఫోర్ కలర్ చార్ట్స్ తో navy blue, Rama green, parrot green, simple chart అనమాట. నీకు ఇలాంటి టూ సెట్స్ కావాలన్నా కూడా, త్రీ సెట్స్ కావాలన్నా కూడా మీకు హ్యాపీగా రీసెలర్స్ బుక్ చేసుకొని మనం హ్యాపీగా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కాబట్టి మనం షిప్పింగ్ చేసేద్దాం. ఇందులోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఈ డిజైన్ నచ్చితే ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ మెన్షన్ చేసి పెట్టేసేయండి. ఇందులోనే ఇంకా డిజైన్స్ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూస్తే ఇది ఒక డిజైన్ చూసారా, స్మైలీ ఎలిఫెంట్ అనమాట. సూపర్ గా కుట్టాడు, వర్క్ కూడా ప్యూర్ గా ఉంది, సీక్వెన్స్ వర్క్. ఇది వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా ఇదిగోండి. ఒక డిజైన్ కావాలి, ఒక సెట్ కావాలన్నా, టూ సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు హ్యాపీగా. నచ్చిన సెట్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎక్సెల్ కావాలో డబుల్ ఎక్సెల్ కావాలో మెన్షన్ చేయండి. నెక్స్ట్ డబుల్ హార్స్ అనమాట, డబుల్ హార్స్ డిజైన్స్ తో వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి సేమ్ ఫోర్ కలర్ చార్ట్. మీకు ప్రతిదీ కూడా డీటెయిల్ గా చూపిస్తున్నాను, ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకుండా నచ్చిన నచ్చినట్టు ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ అని మెన్షన్ చేయండి, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ మెన్షన్ చేయండి. టూ సెట్స్ కావాలన్నా, త్రీ సెట్స్ కావాలన్నా, ఫోర్ సెట్స్ కావాలన్నా కూడా మనం పంపిద్దాం, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇది ఒక డిజైన్, సన్న స్మాల్ బుటీతో వచ్చేసరికి పైనంతా కూడా నెమలి వర్క్ వచ్చింది. ఇందులో కూడా four colour chart as is. నచ్చిన సెట్స్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. రీసెల్లర్స్ అయితే ఇలాంటి ఐటమ్ అసలు మిస్ చేసుకోవద్దు. లో ప్రైస్ లో పార్టీ వేర్ టైప్ లో కావాలనుకుంటే వెంటనే ఇలాంటి ఐటమ్ బుక్ చేసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి, హ్యాపీగా లాభాలు పొందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ప్రజెంట్ ఆఫర్ లో కేవలం అంటే కేవలం టూ వన్ నైన్ అంతేనా? ఇది వాటి అంత ఇది
Two twenty nine.
Two twenty nine, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ ఉంది. మీకు ఏ సైజ్ రిక్వైర్మెంట్ ఆ సైజ్ వెంటనే మెన్షన్ చేయండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా షాప్ విజిట్ చేయండి. Three piece sets, bag items, night dresses, three two piece sets, co-ord sets అన్ని కూడా మన దగ్గర ఉంటాయి. Single tops hundred rupees start అవుతాయి. అన్ని మోడల్స్, అన్ని designs, tops, chunnis, leggings, jeggings, jeans pants అన్ని కూడా దొరికే store Surat Bombay discount store. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్ రీసెలర్స్ అయితే చాలా అంటే చాలా లాభాలు తెచ్చిపెడుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్, మోడల్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి ఓపెన్ చేసి అన్ని చూపిస్తాను. ఇందాక చూపించిన ఐటెంలో డిజైన్స్ ఇంకా అయిపోలేదు, చాలా ఉన్నాయి డిజైన్స్. దగ్గర దగ్గర హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. కాకపోతే వీడియో లెంత్ అయిపోతుందని ఇందాక ర్యాండమ్గా ఒక త్రీ డిజైన్స్ చూపించాను, ఇంకొక త్రీ డిజైన్స్ కూడా చూపిస్తాను, ఫాస్ట్గా చూసేయండి. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ టూ టూ సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి. ఎక్సెల్ కంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కంటే డబుల్ ఎక్సెల్. ప్రతి డిజైన్ లో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది ఒక డిజైన్ సూపర్ గా ఉంది. మల్టీ థ్రెడ్ వర్క్ తో వచ్చింది, సీక్వెన్స్ వర్క్ తో. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. డైలీ వేర్ లాగా వాడుకోవచ్చు, అఫీషియల్ గా పార్టీ వేర్ లాగా కూడా ఉంటుంది. లో ప్రైస్ లో వస్తుంది మనకి వచ్చేసరికి ఐటమ్. కేవలం డబల్ టూ నైన్, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయల్లో వచ్చే ఐటమ్. సూపర్ గా రేయాన్ ఫ్యాబ్రిక్ తో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ తో. ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్, మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంది. ఒక నిమిషం. ఇందాక దాకా మనం చూసిన డిజైన్స్ అన్ని అంబ్రెల్లాలు. ఇప్పుడు చూపించే టూ డిజైన్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసరికి నైరా కట్. మీకు ఈజీగా అర్థమయ్యేది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ డిజైన్ లో మనకు ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ తో డబుల్ ఎక్సెల్ సైజులో నైరా కట్ వస్తుంది. ఈ సెట్ నైరా కట్ కావాల్సి అనుకున్న వాళ్ళు వెంటనే ఈ సెట్ బుక్ చేసుకోవచ్చు. లేదా కింద సెట్ కూడా నైరా కట్టే వస్తుంది. ఇందులో కూడా మనకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా నైరా కట్టే. ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. డబుల్ ఎక్సెల్ సైజులో డబల్ టూ నైన్, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయల్లో పార్టీ వేర్ టైప్ లో సింప్లీగా ఉండేటి ఐటమ్ అన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ వాళ్ళకైతే హ్యాపీగా రూపాయి టు రూపాయి తెచ్చిపెట్టింది. హ్యాపీగా బుక్ చేసుకొని టూ సెట్స్ అయినా త్రీ సెట్స్ అయినా కూడా మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్ ఉంది కాబట్టి హ్యాపీగా మీ ఇంటి దగ్గరికే వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇంకా మోర్ దెన్ ఐటమ్స్ ఉన్నాయి. వీడియోలు ఎంత అయిపోతుంది కాబట్టి ఫాస్ట్ గా తీసేస్తున్నాను. ఇంకా ఐటమ్స్ కూడా మీకు ఒకసారి అన్ని చూపిస్తాను. మనం ఇప్పుడు దాకా అంబ్రెల్లాలు చూసాము, నైరా చూసాము. స్ట్రైట్ కట్ లేకపోతే ఎట్లా మరి? స్ట్రైట్ కట్స్ కూడా అప్డేట్ అయినాయి. ఒక్కసారి మీకు ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, సూపర్ గా ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకు ప్యూర్ డిజిటల్ ప్రింట్ తో వచ్చింది, ఫాయిల్ ప్రింట్ తో. పైనంతా కూడా pure sequence multi thread work తో స్టెప్ బై స్టెప్ ఇట్లా కుట్టాడు. చాలా అంటే చాలా క్లాసిక్ ఉంది ఐటమ్. ఈ డిజైన్ లో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది ఉంది. ఇది వచ్చేసరికి మీకు చూపిస్తుంది ఎక్సెల్ సైజ్. గుర్తుంచుకోండి అమ్మా, ఇది ఎక్సెల్ సైజు. ఎక్సెల్ సైజులో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. ఇందులోనే వేరే డిజైన్ లో ఉన్నాయి డబల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్, అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఈ డిజైన్ కావాలి అనుకుంటే, ఎక్సెల్ లో కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, ఆర్డర్ చేసుకోండి. టూ సెట్స్ అయినా త్రీ సెట్స్ అయినా అన్న ఎక్సెల్ సైజులో నాకు ఒక మంచి డిజైన్స్ ఒక త్రీ ఫోర్ సెట్స్ పంపిండి అన్నా కూడా మనం హ్యాపీగా మంచి సెలెక్ట్ చేసి పంపిస్తాము. ఇబ్బంది ఏం పడద్దు, హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇందులో ఎక్సెల్ సైజులో వచ్చేసరికి మనం ఆఫర్ ప్రైస్లో ప్రెజెంట్ టూ ఫార్టీ ఫైవ్, రెండు వందల నలభై తొమ్మిది రూపాయల్లో ప్యూర్ డిజిటల్ ప్రింట్ మీద ప్యూర్ వర్క్తో వచ్చిన ఐటమ్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇదే ఐటెంలోనే మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా అప్డేట్ అయింది. ఒక్కసారి మీకు చూసారా, ఇదిగోండి చూడు ఎంత బాగుంది చూడండి. పైనంతా కూడా వి వర్క్తో, కిందంతా కూడా మందార పూలతో ఎంత క్లాసీ లుక్ చూసారా. చాలా అంటే కంఫర్ట్ క్లాత్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ ఇలాంటి ఐటమ్ మిస్ చేసుకుంటే మీరు లాభాలు మిస్ అయిపోయినట్టు. ఇందులో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా ప్రజెంట్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే ఉంది. ఒక్క నిమిషం ప్రైస్ కూడా చెప్తాను. కేవలం ఇది కూడా సేమ్ అదే ప్రైస్ పడుతుంది, టూ ఫార్టీ ఫైవ్. ఎక్సెల్ కూడా two forty five, double X L కూడా టూ ఫార్టీ ఫైవ్ ప్రైస్ లోనే ఉంది. హ్యాపీగా డబుల్ ఎక్సెల్ కావాలన్నా కూడా ఈ సెట్ బుక్ చేసుకోండి. ఎక్సెల్ కావాలనుకున్న వాళ్ళు ఈ సెట్ బుక్ చేసుకోండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇందులోనే త్రిబుల్ ఎక్సెల్ సైజ్ ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా డిజిటల్ ప్రింట్లతో ఫాయిల్ మీద వచ్చింది. ఇదిగోండి, త్రిబుల్ ఎక్స్ఎల్ అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ చూసారు ఎంత ఫ్రీ సైజ్ వచ్చిందో. హ్యాపీగా ఫ్రీ సైజ్ వస్తుంది. ఇలా కొంచెం లావు ఉన్నా కూడా రీసెల్లర్స్ కూడా హ్యాపీగా ఇలాంటి ఎక్సెల్ సైజులు, డబుల్ ఎక్సెల్ సైజులు, త్రిబుల్ ఎక్సెల్ ప్లస్ సైజెస్ కూడా మన దగ్గర అన్ని కూడా ఉంటాయి. అందుకే నేను అంటుంది, షాప్ విజిట్ చేస్తే మోడల్స్, డిజైన్స్ అన్ని కూడా ఇక్కడ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఏ టు జెడ్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదు. త్రిబుల్ ఎక్సెల్ సైజ్లో వచ్చి కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంది. కలర్ చార్ట్ కూడా సూపర్ గా ఉంటుంది. చూడండి, ఇది ఒక కలర్ సూపర్ గా ఉంది పింక్ లో. ఇది వచ్చేసరికి మనకి డబుల్ కాంబో అంటారు. అంటే ఒక సెట్ లో వచ్చేసరికి ఈ టూ కలర్స్, మళ్ళీ నెక్స్ట్ ఆ టూ కలర్స్ రిపీట్ అవుతాయి అనమాట. ఇదిగోండి, ఇట్లా సేమ్ అట్లాగా ఒక టూ కలర్స్ రిపీట్ అవుతాయి. త్రిబుల్ ఎక్స్ఎల్ సైజులో ఇట్లా కాంబో ప్యాక్ లో ఉంది. ఇలాంటి ఐటమ్ కావాలి అనుకుంటే విజిట్ చేయాల్సిన store Surat Bombay discount store గుంటూరులో ఉంటుందండి. మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్ కోసం, అడ్రస్ కోసం దానికి హెల్ప్ లైన్ నెంబర్కి వాట్సాప్ అన్నా చేయొచ్చు, కాల్ అన్నా చేయొచ్చు. ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజులో ఆఫర్లో ఉన్న ఐటమ్ కాబట్టి టూ సెవెంటీ ఫైవ్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయల్లో త్రిబుల్ ఎక్స్ఎల్లో ప్యూర్ మిర్రర్ వర్క్తో ప్లస్ సైజులో ఫాయిల్ ప్రింట్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైజ్లో అయితే ఎవరు ఇవ్వలేరు. కేవలం ఇచ్చే స్టోర్ ఉందంటే Surat Bombay డిస్కౌంట్ స్టోర్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వెంటనే టూ సెట్స్ కావాలన్నా, వన్ సెట్ కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. ఆన్లైన్ ఆర్డర్ ఉంది, ఆల్ ఓవర్ షిప్పింగ్ ఉంది, మనకి ఎక్కడికైనా పంపిస్తాము. నెక్స్ట్ మంచి కాటన్లో ఒక హై- మంచి హై ఐటమ్ వచ్చింది. అది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, ప్యూర్ ఐటమ్ తెప్పించేసాం మీకోసం. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్. మల్ కాటన్ చాలా మంది రీసెలర్స్ అడుగుతున్నారు, మల్ కాటన్ బయట ఎక్కువ ప్రైస్ ఉందన్న, కొంచెం లో ప్రైస్లో ఏమైనా తెప్పిగలరని మన రీసెంట్ గా వచ్చిన కస్టమర్ కూడా అడిగారు. అలాంటి వాళ్ళ కోసమే తెప్పించిన ఐటమ్ సూపర్ గా ఉండిద్ది. ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక్కసారి చూడండి ఐటమ్. గ్యారా చూడండి, అసలు ఎంత గ్యారా వచ్చింది, పెద్ద గ్యారా వస్తుంది. సూపర్ గా ఉంటుంది. మల్కాటన్ లో మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కాకుండా బటర్ఫ్లై హ్యాండ్స్ తో, వీ నెక్ తో డక్ అనమాట. Step by step multi thread ఎంత బాగా కుట్టాడు చూడండి. ట్విల్స్ కూడా చూసారు ఎంత బాగున్నాయి క్లాసీగా. ఇది వచ్చేసరికి మనకి కాంబో ప్యాక్ లో వస్తుంది. అంటే M to double X L, M, L, X L, double X L, four sizes వస్తాయి. కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీ ఉంది. మీకు నచ్చిన కలర్ వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి ఎల్ సైజ్ ఒకటి, ఎక్సెల్ సైజ్ ఒకటి, ఎం సైజ్ ఒకటి, డబుల్ ఎక్సెల్ సైజ్ ఒకటి, అట్లా ఫోర్ కాంబోతో వస్తుంది అనమాట. కొంచెం అంటే షా- మీ షాప్ విజిట్ చేసిన ఇంట్లో అమ్ముకునే వాళ్ళైనా కానీ కొంచెం చిన్న సైజు లేదా, బాగుంది డిజైన్, పెద్ద సైజు లేదని అడుగుతారు. అలాంటి వాళ్ళ కోసం, రీసెలర్స్ కోసం స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ సూపర్ గా ఉంటుంది. ప్రైస్ చెప్తే అసలు మీరు ముందు ఒకటి కాదు, రెండు కాదు, పది సెట్లన్నా పంపి అన్న అంటారు. ఇంకో కలర్ కూడా చూపిస్తే ఒక్కసారి ఓపెన్ చేస్తాను. ఇది చూడండి, పింక్ ఎంత బాగుంది చూడండి. క్లాసీ లైట్ పింక్ మీద డక్కుతో ఎంత క్లాస్ గా కుట్టాడు. క్వాలిటీ మళ్ళీ చెప్తున్నాను, ప్యూర్ మల్ కాటన్ లో ప్రైస్ లో వ్యూవర్స్ తో పోటీ పడి గొడవ పడి తెప్పించిన ఐటమ్. ఇదిగోండి, ఇది కూడా మనకి ఫోర్ కాంబో అనమాట. M to double X L, M size, L size, X L size, double X L size, four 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 sizes వస్తాయి. హ్యాపీగా కావాల్సిన వాళ్ళు టూ సెట్స్ అయినా, వన్ సెట్ అయినా, త్రీ సెట్స్ అయినా బుక్ చేసుకోండి. ఇది ఒక కలర్, వైన్ కలర్, ఇది కూడా సూపర్ గా ఉంది చూడండి. ఇది కూడా గ్యారా చాలా బాగా ఇచ్చాడు, పెద్ద గ్యారా వచ్చింది మనకి. ఇదిగోండి, ప్యూర్ అన్నమాట. Step by step multi colour duck work తో వచ్చింది. ఇది కూడా మనకి సేమ్ యాజ్ it is అనమాట. Four combo M to double X L వస్తుంది. మీకు వైన్ కలర్ కావాలంటే బుక్ చేసుకోండి, పింక్ కలర్ సెట్ కావాలంటే బుక్ చేసుకోండి, రామా గ్రీన్, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్. డిజైన్ మట్టికి ఒకటే design. M to double X L sizes వస్తాయి. ప్రజెంట్ ఇది కూడా అంతే, ఆఫర్ ప్రైస్ లోనే ఉంది. చాలా లో ప్రైస్ లో కేవలం ఫోర్ ట్వంటీ నైన్, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయల్లో మల్కాటన్ లో ప్యూర్ వర్క్ తో మంచి ఫ్యాబ్రిక్ తో ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఐటమ్. నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయల్లో మల్కాటన్లో ఇంత మంచి ఐటమ్ ఎవరూ తెప్పిలేరు. కేవలం Surat Bombay discount store వాళ్ళే తెప్పిగలరు. ఇలాంటి అప్డేట్స్ కోసం, మంచి మంచి ఐడియాస్ కావాలంటే వెంటనే Surat Bombay discount store visit చేయండి. హ్యాపీగా లో ప్రైస్లో మంచి మంచి ఐటమ్స్ తీసుకెళ్ళిపోండి, లాభాల్లోకి వెళ్ళిపోతారు వెంటనే. నెక్స్ట్ మంచి మంచి ఐటమ్తో నెక్స్ట్ శారీస్ సెక్షన్ కూడా మన దగ్గర ఉంది. శారీ సెక్షన్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. వెంటనే బెల్ ఐకాన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.